మహిళల ఆరోగ్యం బాగుంటేనే కుటుంబాలు అభివృద్ధి చెందుతాయని సీఎం రేవంత్‌రెడ్డి అన్నారు. గచ్చిబౌలి స్టేడియం నుంచి నిర్వహించిన పింక్ పవర్ రన్లో విజేతలకు బహుమతులు అందజేశారు. 3K, 5K, 10K విభాగాల్లో ఔత్సాహికులు పాల్గొన్నారు. అంతకుముందు ఈ పరుగును మంత్రి దామోదర రాజనరసింహ జెండా ఊపి ప్రారంభించారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున IT, ఇతర రంగాలలో పనిచేస్తున్న మహిళలు పాల్గొన్నారు. రొమ్ము క్యాన్సర్పై అవగాహన కల్పించడంలో భాగంగా ఈ పింక్ పవర్ రన్ను నిర్వహించారు.
At this inspiring initiative, Pink Power Run. I am proud to say that Telangana is committed to improving healthcare for women. We believe that health of women is foundation to the well-being of families and communities. I congratulate all the participants here today. Your presence shows solidarity and women across the state who face health challenges. Each step you take today is a step towards a future where no woman has to face these challenges alone. Let us take this journey forward. We will continue to build more hospitals, strengthen our healthcare systems, and create a society where women's health and welfare are given utmost attention. Together, we can build a healthier, more empowered future for the women of Telangana.
చాలా అద్భుతమైన కార్యక్రమం, అద్భుతంగా అది ఒక అవేర్నెస్ కార్యక్రమం, సమాజానికి చాలా ముఖ్యం, చాలా అవసరము. మనకి నాన్ కమ్యూనికబుల్ డిసీజ్లలో అన్నిట్లో ప్రమాదకరమైంది క్యాన్సర్ డిసీజ్. ఇది చాలా మట్టుకు సామాన్యులకు తెలియదు, ప్రజలకు తెలియదు. వ్యాధి సోకిన తర్వాత మొదటి స్టేజ్, రెండో స్టేజ్ పోయిన తర్వాతనే అర్థమవుతుంది. కనుక దాన్ని పసిగట్టాలి, దాని కొద్ది తప్పించుకోవాలి అంటే అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది చాలా చాలా ముఖ్యము. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ లో భాగమే ఈరోజు ఇది పింక్ పవర్ అనేది ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ లో భాగమే. ఈ అవేర్నెస్ ప్రోగ్రాము, స్క్రీనింగు, దాని తర్వాత ట్రీట్మెంటు, ప్రివెన్షన్, ట్రీట్మెంటు అనేటి ముఖ్యము. ఇలాంటి కార్యక్రమాలకు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్గనైజేషన్స్ కానీ ప్రభుత్వం కూడా ఈ ఆలోచన చేయాలి, ముందుకు రావాలి.